నమస్తే B5 ప్రేక్షకులకు. ఈరోజు జనగామ జిల్లాలోని గానుపాడు గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల సంబంధించినటువంటి ఒక కమిటీ నిర్ణయించడం జరిగింది. ఈ నిర్ణయంలో భాగంగా ఇందులో గ్రామ కమిటీ అధ్యక్షుడిగా తుపాకుల రామస్వామి మరియు మాజీ సర్పంచ్ తాటి లక్ష్మీనారాయణ మరియు వారితో పాటు గ్రామ కమిటీ సభ్యులు మరియు కార్యదర్శి వజీద్, తర్వాత ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఇప్పటి వరకు 792 అప్లికేషన్స్ వచ్చినట్లు వారు తెలిపారు. ఇండ్లు లేని వారికి మరియు స్థలం కలిగి ఉండి నిరుపేదలైన వారందరికీ కూడా ఈ లబ్ధిదారులు
మీరు నిలబడారా ఆరాబార్ గారు? నిలబడారా?
అట్లా సారు కమిటీ మెంబరే అన్న.
తీసుకునే అవకాశం ఉందని వారు ఈ కమిటీలో తెలిపారు.
నాది ఏం లేదు, సార్ పనే నేను చేస్తాను ఇలా.
ఈరోజు ఈ కార్యక్రమాల్లో ఆయన ప్రారంభించి, లాంఛనంగా ప్రారంభించి కమిటీ సభ్యులతో ఈ విషయాలు ఆయన తెలిపారు.
నా పేరు తుపాకుల రాములు, మాజీ ఎంపీటీసీ, గానుగపాడు. ఇప్పుడు ప్రస్తుతం ఇందిరమ్మ కమిటీ సభ్యుని నేను. మా ఊళ్ళో ప్రజాపాలనలో 790 అప్లికేషన్స్ వచ్చినాయి ఇందిరమ్మ ఇండ్ల కోసం. వాటిని ఎంక్వైరీ ప్రారంభించాము. ప్రస్తుతం నడుస్తూనే ఉన్నది. అది పూర్తి ఫైనల్ అయినాక ఎవరికి అర్హులైతే వాళ్ళకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం చేపడుతున్నాము. రేవంత్ రెడ్డి గారి పాలనలో ఎలాంటి అభివృద్ధి పనులైనా తొందరగా అవుతాయని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మొత్తం సర్వే ఎంతవరకు అయింది?
ఒక 120 వరకు అయినాయి. ప్రస్తుతం నడుస్తున్నది, ఇంకా సర్వే నడుస్తున్నది.
ఇప్పుడు లిస్ట్ అవుట్ 792 వచ్చినాయి.
792 లిస్ట్ అవుట్.
92 అంటే ఎన్ని రోజుల నుంచి సర్వే చేస్తున్నారు వీళ్ళు?
3 డేస్ నుంచి చేస్తున్నారు. మొన్న 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి.
3 డేస్. ఇప్పుడు వీళ్ళకు కొత్తగా ఇల్లు కట్టుకున్న వాళ్ళకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి? తర్వాత వాళ్ళకి ఏం అర్హతలు కావాలి?
ఇప్పుడు ప్రస్తుతం ఇల్లు లేని వారికే ఇల్లు ఇవ్వడం అనేది ఫస్ట్. తర్వాత మరేమన్నా అవకాశం ఉంటే మా ఎక్స్టెన్షన్ చేసుకొని కట్టుకునే వాళ్ళకు ఇస్తాము. ప్రస్తుతం అయితే ఇల్లు ప్రస్తుతం లేని, మొత్తం కంప్లీట్ లేని వాళ్ళకి,
ఖాళీ ప్లేస్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇల్లు ఇస్తారా మీకు ఇప్పుడు?
ఇల్లు ఇస్తాం. ఖాళీ ప్లేసు ఉన్న వాళ్ళకే.
ఇప్పుడు అంటే ఇది ఫస్ట్ తప్ప మీకు 792 అప్లికేషన్స్ వచ్చినాయి. అంటే ఇక సెకండ్ హాఫ్ ఉన్నదా?
సెకండ్ హాఫ్ అయిపోయి ఇదే కానీ తర్వాత ఇప్పుడు ఎన్ని ఇల్లు వస్తాయో తర్వాత సెకండ్ హాఫ్లో మళ్ళీ ఒకసారి కాకుండా విడతల వారీగా వస్తాయి.